హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ అయితే ఒక వెరైటీ వంట అయితే చేస్తానన్నారు. వీడియో అయితే తీసుకోమంది. ఏం చేసిందో ఎలా చేసిందో ప్రాసెస్ అడుగుదాము రండి. వీడియో అయితే తీస్తున్నాను చూడండి. ఏం చేసిందో కూడా అడుగుదాం, ప్రాసెస్ కూడా అడుగుదాము. అమ్మ ఏం చేసావే,
వాయి కుడుము ఇడ్లీ.
ఎలా చేసావో చెప్పు.
ఇడ్లీ పిండి
ఎలా చేసావో,
ఇడ్లీ పిండితోటి వాయి కుడుము ఇడ్లీ వేసాను.
ఎలా చేసావు, కింద ఏముంది దీని లోపల?
కింద ఇడ్లీ ఓ రేకులో ఇడ్లీ పెట్టాను. పైన కంచంలో ఇడ్లీ పిండి వేసి వాయి కుడుము వేసాను. అందులోకి బీరకాయ తొక్కలో మినపప్పు ప పచ్చడి చేసాను.
పచ్చ పచ్చడి. ఇదైతే చూసారు కదండి, దీంట్లో కొన్ని వాటర్ వేసి పైన ఓ రేకులు అయితే ఇడ్లీ వేసి పైన వాయికుడం కింద అయితే వేసింది. ఇంక ఇదంతా ఇడ్లీ పిండి అయితే రుబ్బించింది. రేపుడు కాదు ఇప్పుడు కాదు. ఇదేమో దీంట్లోకి బీరకాయ చట్నీ అయితే చేశారు, బీరకాయ తొక్కల పచ్చడి.
పచ్చడి
ఇది చూసారు కదా, ఇదే మా వంటగది. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. ఇదిగో మా మమ్మీ, ఇదే మా చిన్ని కిచెను, ఇది మా ఇల్లు.
ఏదన్నా పచ్చడి చేస్తే తినకూడదని బీర తొక్కలతో పచ్చడి చేసాను మీకోసం.
ఇంకా ఏ పచ్చడి నేను తినకూడదు కదండి, ఎందుకంటే డెలివరీ అయింది కదా, పత్యం చేయాలి కదా, ఏవి తినకూడదు అని చెప్పేసి బీరకాయ తొక్కల పచ్చడి అయితే చేశారు. మళ్ళీ గుళ్ళు పచ్చడి గట్ట వేసుకోకూడదు కదా, అందుకని ఇంకో వాయికూడం అయితే తీస్తున్నారు చూడండి. ఇది కంచంలో వాయికుడం అయితే వేసారు, అదిగోండి వాయికుడము. ఇది వచ్చేసి ఇడ్లీ కూడా వేసారు రేకు. వాయికుడం మీరే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. వాయికుడం ఇలా తీసుకున్న తర్వాత ఇలా ముక్కల కింద అయితే కోసుకోవాలి. చూసారు కదా ఇడ్లీ కూడా. దీంట్లోకి గుళ్ళు పచ్చడి అయితే చాలా బాగుంటుంది కదా. గుళ్ళు పచ్చడి నేను తినకూడదని చేయలేదు. ఇప్పుడైతే నా కోసం కంచం అయితే తీసి కంచంలో అయితే పెడుతుంది. ఆ వాయికుడు నాకే. ఎవరికమ్మది?
మీకే.
అయ్యో నాకే, నా కోసమేనండి. వీళ్ళైతే నిన్న రొయ్యలు తెచ్చుకుని రొయ్యలు అయితే వండుకుని తినేసారు. నాకైతే దోసకాయ కూర వండి పెట్టారు వీళ్ళు.
చూసారు కదా, కేక్ ముక్కల్లా ఉన్నాయి. ఇదిగో కేక్ ముక్కల్లా ఉన్నాయి. దీని ప్రాసెసింగ్ వచ్చి నెక్స్ట్ వీడియో అయితే తీస్తాను, ఎలా చేస్తారన్నది ఇంకొకసారి అయితే. ఇది ఎలా తయారు చేస్తారో నెక్స్ట్ అయితే చెప్తాను. ఇప్పుడైతే సగం చేసాక చెప్పింది వచ్చి వెరైటీ వంటకం చేస్తున్నాను రా వీడియో తీసుకోమని చెప్పేసి సగం అయిపోయిన తర్వాత మా అమ్మ చెప్పింది. ముందులో చెప్పుంటే మొత్తం ప్రాసెస్ అంతా తీద్దును, నెక్స్ట్ టైం అయితే తీస్తాను. మీలో ఎంతమందికి ఈ రెసిపీ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. చూసారు కదా, అమ్మ హాయ్ చెప్పు, లైక్ కొట్టమని, లైక్ కొట్టండి అండ్ అలాగే కామెంట్ చేయండి అండ్ అలాగే మా ఛానల్ని ఫాలో చేసుకోండి.
లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, ఫాలో చేసుకోండి.
Thank you for watching. తినేసి అయితే చెప్తాను ఎలా ఉందో. చూసారు కదా, ఇదిగో దీంట్లోకి చట్నీ ఎలా ఉందో తినేసి అయితే చెప్తాను, ఓకేనా? మీరు కూడా ఈ రెసిపీ కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. ఫుల్ వీడియో అయితే తీస్తాను ఇంకాని రెసిపీ ఎలా తయారు చేయాలన్నది, ఓకేనా? మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో అయితే చేయండి, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching.
బాగుందా?
చూసారు కదా ఎట్టారు. ఇదైతే ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. నేను ఫస్ట్ టైం అయితే తింటున్నానండి, ఇప్పుడు వచ్చి ఎప్పుడు తినలేదు. ఇప్పుడు ఏం తినకూడదని చెప్పి మా అమ్మ ఇలా అయితే ట్రై చేశారు, డైలీ ఇడ్లీ అయిపోతుందని చెప్పేసి. టేస్ట్ అయితే సూపర్ అయితే సూపర్ ఉందండి, చాలా మెత్తగా కూడా ఉంది, చాలా అంటే చాలా బాగుంది చట్నీ కూడా. మీరు కూడా ఎలా ట్రై చేసి అయితే చూడండి. Thank you for watching.